అంటే మా ప్రాపర్టీ ఎక్కడ ఉండాలి నా పక్కన ఉండాలని కోరుకుంటుంది ఆల్రెడీ డెవలప్ అయ్యి ఇంట్లో వచ్చేసిన షాప్ లో ఇంకేం డెవలప్ అవుతుంది ఇప్పుడు ఈ రోజు ఐటెక్ సిటీలో గజం టూ ల్యాక్స్ ఉంది ఈ టూ ల్యాక్స్ దగ్గర నువ్వు పెట్టి ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేసినా అది ఫోర్ లాక్స్ కావడానికి ఎంత టైం పడుతుంది దాదాపు ఫోర్ లాక్స్ కావడానికి లేదు ఎందుకంటే ఒక నాది ఒక దశకు వచ్చిన తర్వాత స్టాగ్నెట్ అవుతుంది అదే తెలివి గల వాళ్ళు ఏం చేస్తారు ఏమి డెవలప్ లేని చోట బాగా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉన్న చోట గుర్తించి తీసుకుంటారు కాబట్టి తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభాలు అర్జించి వాళ్ళు కోటేశ్వరులు అవుతారు కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళకి దీని మీద సంపూర్ణమైన అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళ చుట్టుపక్కల తీసుకోవాలనుకుంటారు అలా చుట్టుపక్కల తీసుకుంటే డెవలప్మెంట్ కాదది ఇల్లు కట్టుకోవడానికి పనికి వస్తుంది తప్ప ఇన్వెస్ట్మెంట్ ఎలా పనికి వస్తుంది ఎంప్లాయ్మెంట్